హలో అందరికీ, welcome back to my channel. So ఈరోజు దొండకాయ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఫస్ట్ ఆయిల్లో మనమేమో కట్ చేసుకున్న దొండకాయలను అయితే వేసుకోవాలి. దీన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట దొండకాయల్ని. నేనైతే ఇక్కడ ఒక 4 పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నాను, ఎందుకంటే నాకు ఈ పచ్చిమిరపకాయలు కారం ఉన్నాయి. ఇంకా మీకు కావాలంటే ఇంకా ఎక్కువ పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ 4 పచ్చిమిరపకాయల్ని ఇలాగ తుంచి వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు కూడా ఇంకా దీంట్లోనే మంచిగా ఫ్రై అయిపోవాలి. చూస్తున్నారు కదా, దొండకాయలు కొంచెం బ్రౌన్ కలర్ అయితే వచ్చాయి కదా, అంతవరకు అయితే ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి చూడండి. ఇంకా నేనైతే ఇక్కడ ఒక 4 టమాటాలను అయితే తీసుకుంటున్నాను. నేనైతే ఇది ఒక హాఫ్ కిలో దొండకాయలకి అయితే చేస్తున్నాను అనమాట. మీరు కావాలంటే ఎక్కువ తక్కువ కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 4 టమాటాస్ తీసుకుంటున్నాను. ఇంకా కట్ చేసి టమాటాలని కూడా అందులోకి వేసుకోవాలి. ఈ టమాటోస్ని వేసేసి ఇంకొంచెం అయితే మగ్గించాను అనమాట. టమాటోస్ కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు అయితే ఉడకాలన్నమాట. ఇలాగ టమాటోస్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇంకా నేను దీంట్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని అయితే వేస్తున్నాను అనమాట, ఒక స్పూన్. మీరు కావాలంటే ఉత్త వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పేస్ట్ని అయితే వేసాను. ఇదంతా మంచిగా ఫ్రై అయిపోయాక కొంచెం చింతపండుని అయితే వేసాను, ఎందుకంటే టమాటోస్ కూడా ఆల్రెడీ పులిపే ఉంటాయి. ఇంకా ఇంత చింతపండు అయితే సరిపోతుంది. దీన్ని కూడా మంచిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. దొండకాయలు మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేయకండి. దొండకాయలు కొంచెం కొంచెం గ్రీన్ ఉన్నంత వరకే బాగుంటుంది, ఎక్కువ బ్రౌన్ అయిపోకూడదు అనమాట. ఇంకా దీంట్లోకి కొంచెం పసుపునైతే వేసాను. దీన్ని కూడా మంచిగా కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ అయిపోయాక ఇంకా దీన్ని అయితే దింపుకోవాలన్నమాట. దీన్ని చల్లారి పెట్టుకోవాలి మొత్తం. ఇది మొత్తం చల్లారాకనే దీన్ని మనము మిక్సీ పట్టాలన్నమాట. ఇది చల్లారిపోయింది. ఇంకా దీన్ని నేనైతే మిక్సీ పడుతున్నాను. ఇంకా దీంట్లోకి తగినంత ఉప్పునైతే వేసుకుంటున్నాను. దీన్ని ఒకసారి కలిపి ఇంకా దీన్ని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీని ఒకసారి మొత్తం అంతా పేస్ట్ అయిపోయేలా కాకుండా ఇలాగ మధ్యలో ఆపుతూ ఆపుతూ ఇలాగ మిక్సీ పట్టుకోండి. అప్పుడు మనకి రోటి పచ్చడి లాగా అయితే వస్తుంది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో పచ్చడి. అసలు మనము మంచిగా అన్నం పైకి, చపాతీల పైకి, ఏ దానిపైన అయినా తినచ్చు. దోశలకి కూడా చాలా బాగుంటుంది చట్నీ. ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. ఇంకా పచ్చడిని ఒక గిన్నెలో తీసేసి అదే కడాయిలోకి ఆయిల్ వేసి కొంచెం ఆవాలు, జీలకర్ర, శనగపప్పునైతే వేసాను. ఇంకా కావాలంటే మినపప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ శనగపప్పునైతే యాడ్ చేశాను. దీన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఇంకా తుంచిన ఎండుమిరపకాయలను అయితే వేసుకోవాలి. ఇంకా దాని తర్వాత కరివేపాకును అయితే వేసుకోవాలి. ఇంక ఇదంతా తాలింపు మంచిగా ఫ్రై అయ్యాక మనము ముందే తీసి పెట్టుకున్న పచ్చళ్ళలోకి అయితే వేసుకోవాలి. దీన్ని అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అన్నంలోకి, చపాతీకి, దోశలకి అన్నిటికీ బాగుంటుంది చట్నీ. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో అయితే పెట్టండి.
ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. బెల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోండి, అప్పుడు నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ వరకు అయితే వస్తుంది. Thank you for watching.